NTR Bharosa పెన్షన్ పథకం గురించి క్రింది అంశాలను పరిశీలించండి. సో ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చి, ఈ పథకం ప్రకారం దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ పొందాలంటే కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండాలి మరియు అంగవైకల్యం ఫార్టీ పర్సెంట్ పైబడి ఉండాలి. అలానే సెకండ్ స్టేట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ పథకం ప్రకారం జులై ఒకటిన ముప్పై నా ముప్పై నాలుగు రకాల కేటగిరీ వారికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు జులై ఒకటిన సో ముప్పై నా ముప్పై నాలుగు రకాల కేటగిరీ వారికి పెన్షన్ ఇవ్వడం జరిగింది అంటున్నాడు. సో ఇలాంటి ప్రశ్నలు మనకి ఇవ్వబోతున్నాడు. సో మనకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు స్టేట్మెంట్లు కూడా తప్పే. ఎందుకు తప్పు అనేది ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు సో ఈయన మూడవ సంతకంగా పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచుతూ జులై నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేందుకు మూడో సంతకం అనేది పెట్టడం జరిగింది. సో థర్డ్ సిగ్నేచర్ మూడో సంతకం పెట్టడం జరిగింది. సో ఒకసారి మనకి మనం దీన్ని వివరంగా పరిశీలిస్తే ఒకసారి చూద్దాం చూడండి. ఇక్కడ గవర్నమెంట్ అఫీషియల్గా అధికారికంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. N T R Bharosa pension scheme order issued G O number forty three నలభై మూడు ప్రకారం అసలు మొత్తం ఈ NTR Bharosa పెన్షన్ స్కీం కింద ఎన్ని రకాల పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అంటే ఇక్కడే ఇచ్చాడు చూడండి ఒకసారి. మొత్తం కూడా ఇక్కడ ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది అవేంటో ఒకసారి చూద్దాం. మనం ఇరవై ఎనిమిది రకాల గురించి మనం మాట్లాడుకుందాం, ఇరవై ఐదు రకాల పెన్షన్ల గురించి. సో ఒకసారి మనం వివరంగా మనం దాని గురించి తెలుసుకుందాం చూడండి. మొదటిగా వృద్ధాప్య పెన్షన్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్, వృద్ధాప్య పెన్షన్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి మనం చూద్దాం. సో ప్రస్తుతం దీని అర్హత అరవై సంవత్సరాలు, సిక్స్టీ ఇయర్స్. అలానే ఎస్టీలకి యాభై సంవత్సరాలు. దీని ద్వారా లబ్ధి నా నాలుగు వేల రూపాయలు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది. సో త్వరలో ఈ వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి బీసీకి, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది వృద్ధాప్య పెన్షన్ కింద. అలానే వితంతు పెన్షన్, విడో పెన్షన్ అంటారు, వితంతు పెన్షన్. సో కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండుండాలి, పద్దెనిమిది సంవత్సరాలు. అలానే పంచాయతీ సెక్రటరీ నుంచి తన భర్త యొక్క ధృవీకరణ పత్రం, భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రం ఇక్కడ పొందుండాలి. అలానే లబ్ధి నాలుగు వేల రూపాయలు. ఇట్లా మనకి వితంతు పెన్షన్ కూడా, విడో పెన్షన్ కూడా ఇచ్చారు.
అలానే నెక్స్ట్ ఇంకా ఒంటరి మహిళా పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్ చూడండి ఒకసారి. ఒంటరి మహిళలు అంటే రెండు రకాలు. భర్త నుంచి విడాకులు పొందిన వివాహితులు, అలానే అవివాహితులు, అంటే పెళ్ళైన వారు, పెళ్లి కానివారు. పెళ్ళైన వాళ్ళు విడాకులు పొందేవై ఉండాలి, అంటే చట్ట ప్రకారం విడాకులు తీసుకొని వన్ ఇయర్ కంప్లీట్ అయి ఉండాలి, ఒక సంవత్సరం నిండు ఉండాలి. అలానే వారి యొక్క ఏజ్ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు నిండు ఉండాలి. అలానే అవివాహితులు, పెళ్లి కాని వారు గ్రామాలలో ముప్పై సంవత్సరాలు ఉండాలి, పట్టణాల్లో ముప్పై ఐదు సంవత్సరాలు నిండు ఉండాలి. వీళ్ళు తహసీల్దార్ నుంచి ధృవీకరణ పత్రం పొంది ఉండాలి. అలాంటి వారికి నాలుగు వేల రూపాయలు అనేది లబ్ధి పొందుతారనమాట. సో ఇది మనకి క్లారిటీగా మనం తెలుసుకోవాల్సిన పద్ధతి. అలానే నెక్స్ట్ కల్లుగీత కార్మికులకి, అంటే టాడీ ట్యాపర్స్ అంటారు, వీరికి కనీస వయసు యాభై సంవత్సరాలు నిండు ఉండాలి. లబ్ధి నాలుగు వేల రూపాయలు వీళ్ళకి కూడా. వీళ్ళు ఎక్సైజ్ వారిచే, అంటే ఎక్సైజ్ శాఖ వారిచే గుర్తింపు పత్రం తెలుసుకో. అంటే ఎవరికి ఇప్పుడు చాలామంది కళ్ళు గీత కార్మికులు ఉంటారు, కళ్ళు గీ కళ్ళు గీసే వాళ్ళు ఉంటారు, అందరికీ ఇస్తారా అంటే ఎక్సైజ్ శాఖ వారిచే గుర్తింపు పత్రం తెచ్చుకోవాలి. అలానే చేనేత కార్మికులు, వేవర్స్, సో వీళ్ళు కనీస వయసు యాభై సంవత్సరాలు, లబ్ధి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. చేనేత శాఖ లేదా జౌళి శాఖ వారిచే గుర్తింపు పత్రం తెచ్చుకోవాలి పెన్షన్ పొందాలంటే. అలానే మత్స్యకారులు, మత్స్యకారులు కనుక చూసుకున్నట్లయితే అంటే ఫిషర్మెన్, కనీస వయసు యాభై సంవత్సరాలు, లబ్ధి నాలుగు వేల రూపాయలు, మత్స్యశాఖ వారిచే గుర్తింపు పత్రం తెచ్చుకోవాలి వీళ్ళు, అప్పుడే పెన్షన్ వస్తుంది. అలా అలానే నెక్స్ట్ చర్మకారుల పెన్షన్ అంటే ట్రెడిషనల్ కోబ్లర్స్, కనీస వయసు నలభై సంవత్సరాలు, అంటే లీస్ట్ నలభై సంవత్సరాల కనీస వయస్సు, వీళ్ళకి లబ్ధి నాలుగు వేల రూపాయలు. అలానే డప్పు కాలు డప్పు కళాకారుల పెన్షన్, డప్పు ఆర్టిస్టులు కనీస వయసు యాభై సంవత్సరాలు, అలానే లబ్ధి నాలుగు వేల రూపాయలు. వీళ్ళు సాంఘిక సంక్షేమ సో ఆ యొక్క డిపార్ట్మెంట్ వారి చేత గుర్తింపు పత్రం అనేది కంపల్సరీగా తెచ్చుకోవాలి. అలానే హిజ్రాలు, ట్రాన్స్జెండర్స్, సో కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, అలానే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ వారి చేత గుర్తింపు పత్రం అంటే ట్రాన్స్జెండర్ అన్నట్టు గుర్తింపు పత్రం తెచ్చుకోవాలి. అలానే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి కనీస వయసు ఏం లేదు వీళ్ళకి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, కనీస వయసు లేదు, లబ్ధి నాలుగు వేల రూపాయలు. కాకపోతే ఇక్కడ మెన్షన్ చేశాడు ఆరు నెలలు క్రమం తప్పకుండా ఏఆర్టీ అంటే anti retroviral therapy centre నందు మందులు వాడి ఉండాలి. ఇలా ఉంటేనే వాళ్ళ పెన్షన్కి అర్హులు. అలానే దివ్యాంగులు, దివ్యాంగులు, హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, దివ్యాంగులు అంటే సదరం software for assessment of disabled access rehabilitation and empowerment. ఈ సదరంలో గుర్తింపు పత్రం తెచ్చుకోవాలి అంగవైకల్యం ఉన్నట్టు. కనీస వయసు అనేది దివ్యాంగులకు కూడా లేదు. అలానే అంగవైకల్యం నలభై శాతం పైబడి ఉండాలి. ప్రస్తుతం యాక్చువల్గా వీళ్ళకి అంతకుముందు మూడు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఆరు వేల రూపాయలకి పెంచారు. ఆరు వేల రూపాయలకి పెంచడం జరిగింది కొత్తగా ఈ NTR BHAROSA కింద, NTR BHAROSA పెన్షన్ కింద. అలానే కుష్టు కారణంగా, కుష్టు వ్యాధి ఉంటే బహుళ వైకల్యం సంభవించిన వారికి ఆరు వేలు పెన్షన్, వీళ్ళకి కూడా ఆరు వేలు పెన్షన్ వస్తుంది. అలానే తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, అలానే వీల్ చైర్ ఉన్న వారికి, అంటే పూర్తిగా వీళ్ళు పూర్తి దివ్యాంగులు అనమాట, అంగవైకల్యం పూర్తిగా ఉన్నట్టు, అంటే సంపూర్ణ అంగవైకల్యం ఉన్నట్టు, వీళ్ళకి ఐదు వేల పెన్షన్ నుంచి పది పదిహేను వేల రూపాయలకి పెంచారు. అంటే పదిహేను వేల రూపాయలు, గరిష్టంగా పదిహేను వేలు వస్తుంది ఇప్పుడు. సో ఇది దివ్యాంగుల గురించి. అలానే మరి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, కాలేయం వ్యాధిగ్రస్తులకి, గుండె మార్పిడి చేసుకున్న వారికి, అలానే డయాలజిస్ట్ స్టేజ్ ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, వీళ్ళందరికీ కూడా అంతకుముందు ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు పదివేల రూపాయలకి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆ పదివేల రూపాయలు కూడా మనం జూలై ఒకటో తారీఖుని ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా వివరంగా మనం తెలుసుకుందాం చూడండి. ఇక్కడ జీవోలో గవర్నమెంట్ అధికారికంగా ఇచ్చిన జీవోలో ఇది పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఇవ్వడం జరిగింది NTR BHAROSA పెన్షన్ స్కీం కింద. అయితే దీని కింద ఎలాంటి కేటగిరీస్ ఉన్నాయో ఒకసారి వన్ మినిట్లో చూద్దాం. ఒకసారి చూడండి, మనం ఇప్పుడే చెప్పుకున్నాం అన్నిటి గురించి. Old pension scheme, old pension old age pension మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచారు. విడో పెన్షన్ స్కీమ్ సో మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచారు. వేవర్స్, సో వేవర్స్ అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, సో మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచారు. టోటీ టాపర్స్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచారు. ఫిషర్ మ్యాన్ సో వీళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది. అలానే సింగిల్ ఉమెన్ నాలుగు వేల రూపాయలకి పెంచారు. ట్రెడిషనల్ కోబ్లర్స్ సో వీళ్ళకి నాలుగు వేల రూపాయలకి పెంచారు. ట్రాన్స్జెండర్స్ వీళ్ళకి నాలుగు వేల రూపాయలు. అలానే మరి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి ఏఆర్టీ సో వీళ్ళకి నాలుగు వేల రూపాయలే. డప్పు ఆర్టిస్టులు వీళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేలు. అలానే pension to pension to artist అంటే ఆర్టిస్టులు, కొంతమంది ఆర్టిస్టులకి నాలుగు వేల రూపాయలు. ఇట్లా సో దాదాపుగా పదకొండు రకాల వారికి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలానే నెక్స్ట్ మరి దివ్యాంగులకి, దివ్యాంగుల్లో కూడా మనకి మూడు రకాలు ఉన్నారు. డిజేబుల్డ్ నలభై శాతం పైబడిన వారికి వీళ్ళకి ఆరు వేల రూపాయలు. అలానే మల్టీ మల్టీ డిఫార్మ్లీ లెప్రసీ అంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం లెప్రసీ కుష్ఠవ్యాధిగ్రస్తులకి ఆరు వేల రూపాయలు. అలానే ఫుల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ పెన్షన్ అంటే పూర్తిగా అంగవైకల్యం వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి, చూడండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా చూడండి ఒకసారి, అంతా కూడా పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు. అంతకుముందు పెరాలసిస్ వస్తే ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అలానే సర్వ మస్కులర్ డిస్ట్రోఫీ అని చెప్పేసి ఒక కాజ్ ఉండేది, ఒక యాక్సిడెంట్ యాక్సిడెంట్ తోటి బాధపడేవాళ్ళు. అంటే దాదాపుగా వీళ్ళకి ఐదు వేల రూపాయలు ఉండేది, పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అలానే నెక్స్ట్ ఇవి చూడండి ఒకసారి, వీటన్నిటికి కూడా అంటే సీకేడియు అంటారు, సీకేడియు. సో వీటితో బా అంటే తలేష్మియా, ఇది చూడండి ఒకసారి, డయాలసిస్ ఒకటి, దాని తర్వాత మరి ఇంకా ఇలాంటి వ్యాధిగ్రస్తులు ఇలాంటి వ్యాధిగ్రస్తులకి మరి పదివేల రూపాయలు అందివ్వడం జరుగుతుంది. అలానే అదర్ కేటగిరీస్. సో ఇక్కడ చూడండి డయాలసిస్ ప్రైవేటు, అలానే సికిల్ సెల్ డిసీజెస్, అలానే తలేస్మియా, ఇలాంటి వ్యాధిగ్రస్తులకి ఏం మార్చలేదు, పదివేల రూపాయలు అంతే ఉండి జరుగుతుంది. మొత్తం కూడా ఇరవై ఎనిమిది రకాలు ఇరవై ఎనిమిది రకాలు కేటగిరీస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది దీనికి సంబంధించి. సో ఇక్కడ మనం ఒక ప్రశ్న మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఒకసారి, రెండు స్టేట్మెంట్లు కూడా తప్పే అనమాట. రెండు స్టేట్మెంట్ కూడా రెండు స్టేట్మెంట్లు కూడా తప్పే. ఇక్కడ చూడండి ఒకసారి, దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ పొందాలనుకు పొందాలంటే కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, అసలు కనీస వయసు లేదు. సో నలభై సంవత్సరాలు పైబడి ఉండాలి, ఇది ఓకే. కానీ ఈ పథకం ప్రకారం జూలై ఒకటి ముప్పై నాలుగు రకాలని ఇచ్చాడు, ముప్పై నాక ముప్పై నాలుగు కాదు, మనం ఇప్పుడే చెప్పుకున్నాం. సో ఎంత, ఇరవై ఎనిమిది రకాలు, ఇరవై ఎనిమిది రకాలు, ట్వంటీ ఎయిట్, ఇరవై ఎనిమిది రకాలు. సో కాబట్టి ఇరవై ఎనిమిది రకాలు, కాబట్టి ఇది కూడా తప్పు. సో ఒకటి రెండు సరికానివి. ఇలాంటివి మనకి డెప్త్గా తెలుసుకోవాలి. Thank you.